హాయ్ ఫ్రెండ్స్, మనలో చాలా మందికి తక్కువ ప్రీమియంకు ఎక్కువ హెల్త్ ఇన్సూరెన్స్ వస్తే బాగుండని ప్రతి ఒక్కరికి ఉంటుంది ఫ్రెండ్స్. హెల్త్ పాలసీ అనేది బాగా కోట్ల కొద్ది డబ్బు ఉన్న వాళ్ళకు అసలు దాంతో పని లేదు, వాళ్ళ దగ్గరనే బాగా డబ్బు ఉంటుంది కాబట్టి. పూర్తిగా ఏ పూటకు ఆ పూటకు భిక్షాటన చేసుకున్న వాళ్ళకు హెల్త్ పాలసీ అవసరం లేదు, ఎందుకంటే వాళ్ళు ఆ ప్రీమియం కట్టలేరు కాబట్టి. వచ్చిన బాధల్లా ఒక మధ్య తరగతులకు దిగువ మధ్య తరగతులకి బాధ. హెల్త్ పాలసీ అనే ప్రీమియం ఎవ్రీ ఇయర్ కొంత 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 పెరుగుకుంటూ వచ్చి మధ్య తరగతులకు దిగువ మధ్య తరగతులకు అందని ద్రాక్షలాగా అయిందన్నది అందరూ తెలిసిన వాస్తవం. మరి ఇలా అనుకునే వాళ్ళకి నాదొక ఐడియా ఫ్రెండ్స్. మీ దగ్గర ఉన్న హెల్త్ ఇన్సూరెన్స్ ఏజెంట్ ఎవరైనా పిలిచి దాంట్లో బేసిక్ ప్లాన్ 1 లక్ష, 2 లక్షలు, 3 లక్షల పాలసీ ఫస్ట్ తీసుకోండి ఫ్రెండ్స్. తీసుకున్నాక నంబర్ అలాట్ అయినాక ఇంకొక policy top up plan. Top up plan అంటే అతి తక్కువ ప్రీమియంకు ఎక్కువ ఇన్సూరెన్స్ ఇచ్చే ప్లాన్ అన్నట్టు. అది అన్ని ఇన్సూరెన్స్ కంపెనీలలో అందుబాటులో ఉంటుంది. బేసిక్ ప్లాన్ తీసుకుంటేనే ఈ ప్లాన్ ఇస్తారు కాబట్టి బేసిక్ ప్లాన్ తీసుకోండి. దాంట్లో టాప్ అప్ తీసుకున్నాక మీకు మంచి సమ్ అష్యూర్డ్ దగ్గర ఉంటుంది కాబట్టి ఎప్పుడన్నా అనుకోకుండా ఆరోగ్యం సిక్కే హాస్పిటల్ పడితే ఫస్ట్ బేసిక్ ప్లాన్ ఒకటి చేయాలి, దాని తర్వాతనే టాప్ అప్ను ఖర్చు పెట్టాల్సి వస్తుంది. ఈ పాలసీ మీకు కరెక్ట్ సరిపోతుంది ఫ్రెండ్స్. దగ్గర దగ్గర ఎంత లేదన్నా ఒక 20-30 లక్షల పాలసీ మీకు ఒక 20-25 వేలల్లో అందుబాటులోకి వస్తుంది. ఇది సరిపోతుంది ఫ్రెండ్స్. ఎందుకంటే ఇక మనం ఎంత పెద్ద కార్పొరేట్ హాస్పిటల్ పడ్డా కూడా మనకు సేవింగ్స్ ఏం ఖర్చు కాకుండా ఉంటాయి, మన దగ్గర క్యాష్ కూడా కొంచెం రొటేషన్ ఉంటుంది కాబట్టి ఈ ప్లాన్ తీసుకుంటే సరిపోతుందని నా idea friends. Thank you friends. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఫాలో చేయండి.